జరిగింది ఆన్లైన్ లో వచ్చిన మొత్తం ఆయన వేసిన మొత్తము రెండు లక్షల నలభై తొమ్మిది వేలు వేసిన వచ్చిన మొత్తము పబ్లిక్ వేలంలో ప్రదీప్గా కుమార వారి పాట సంవత్సరం ఒకటికి కాళేశ్వరములకు పదార్శలకు మూడు లక్షల ఐదు వేల రూపాయలు అతని పేరు రావడం జరిగింది కాబట్టి అతని పేరుతో మేము పాట ఇవ్వడం జరుగుతుంది ఇదానికి కాల పరిమితికి మేము

మూడు షాములు కాళేశ్వరము పదహారు సెంటు ఈ రోజు బహిరంగ వేలంలో పౌన్కి ఇవ్వడం జరిగింది ఇందులో భాగంగా షాప్ రూమ్ నెంబర్ ఒకటి శివకుమార్ గారు నెలకు ఒకటికి పద్దెనిమిది వేల రూపాయలు షాప్ నెంబర్ టూ సేట్ గారు నెలకు ఒకటికి పదివేల రూపాయలు షాప్ నెంబర్ త్రీ కేఎన్ వేణుగారు నెలకు ఒకటికి పదిహేను రూపాయలు ఈ మూడు షాపులు కాక ఖాళీ స్థలము సంవత్సరానికి పదహారు గాను మూడు లక్షల ఐదు వేల రూపాయలు ప్రదీప్ కుమార్ గారు తెచ్చుపాటుగా పాల్గొని ఉన్నారు మొత్తము మూడు షాపు మరియు ఖాళీ స్థలములు గాను సంవత్సరం యొక్క ఆదాయం దేవస్థానానికి ఎనిమిది లక్షల ఎనభై ఒక్క రూపాయలు రావడం జరిగింది గతంలో ఇది లక్ష ముప్పై వేల రూపాయలు ఉండింది మొత్తం షాప్ రూమ్లో అన్ని కాలుష్యాల కలిపి ఈనాడు ఎన్ని లక్షల ఎని ఒక వేలు రావడం జరిగింది గతంలో కన్నా ఈసారి ఏడు లక్షల యాభై ఒక్క వేల రూపాయలు ఎక్కువగా రావడం జరిగింది ఇందులో పాల్గొన్న అందరికీ కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను రోజు ఆశీర్వాద చేసుకోవాలి ఆలయ రోజు పారదర్శకంగా పాట జరిగింది కర్నూలు నుంచి బీటీ గారు ఏసీ గారు వచ్చి పాల్గొన్నారు అదేవిధంగా అధిక సంఖ్యలో అధిక సంఖ్యలో పన్నెండు పట్టణ ప్రకారం ప్రముఖులందరూ వచ్చి ఈ కాశీ విశేషం సహకరించారు ఈ ఆలంలోని ఎరిగిన రీతిలో వేలం పాట జరిగింది ఈ వేల పాటకు ఎనిమిది లక్షల రూపాయల పైన ఆదాయం వచ్చింది ఓకేనా ఆదాయం దయచేసి డబ్బులు విషయమో దయచేసి ఎవరు పేరు వచ్చి తీసుకుని పోండి ఒక్క పది నిమిషాలు పెట్టండి ఆ డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ జాగ్రత్తగా ఉండండి ఇప్పుడు కేవలం మాత్రమే ఈ రోజు ఎనిమిది లక్షల ముప్పై వేలు అంటే ఏడు లక్షల తొంభై వేలు ఆదాయం వచ్చింది దీని అన్నిటికీ పట్టణ పూర్తి ప్రముఖులు నుంచి వేల పార్టీ లేకుండా సామరస్యంగా మా పలమునేరు శాసనసభ్యులు అమరన్న గారి ఆదేశానుసారం ఆయన తీసుకుని పోయి ఆయా నేను వచ్చే వచ్చిందనా నేను వచ్చేతానికి చేయండి గుడికి ఆదాయం రావాల ఏం చెప్పినా మేము సంతోషంగా ఒప్పుకుంటామని చెప్పి చెప్పినారు ఆయన